హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనమైతే ఒక దుర్వార్తనైతే చూసాం ఫ్రెండ్స్. మన యంగ్ ఫార్మ్స్లోనైతే ఈరోజు ఒక కోడినైతే కోల్పోయాం ఫ్రెండ్స్. కోడి పుంజునైతే ఇక్కడ కనబడుతున్నాయి కదా, వీటితో పాటు ఇంకొక మన పుంజు పిల్ల తీసుకురావడం జరిగింది కదా. ఆ పుంజు పిల్లనైతే మనం కోల్పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మనం విడిచిపెట్టినప్పుడు మనం బయటకు వెళ్ళి సాయంత్రం గాండువిల్లి పట్టింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇలా మనం తీసుకువచ్చిన కోడి పుంజులు ఇలా చనిపోతే. ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకువచ్చాం కదా ఫ్రెండ్స్. మన ముందు వీడియోలు చూస్తే మీకు అర్థమవుతాయి, పాత వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చు, కొత్త వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అంతా మన మంచి అనుకొని వదిలిపెట్టాలి ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్ళాలి మనం ఇవన్నీ వదిలిపెట్టి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.